తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని చిన్న కొండేపూడి మేజర్ పంచాయతీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ గా ఎంపికైన కాండ్రు శేఖర్ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. సొసైటీ డైరెక్టర్లు, కూటమి నాయకులు, పలువురు రైతులు, పెద్దలు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్కూల్ పిల్లలకు విచ్చేసిన అందరికీ స్వీట్స్ పంచి ఒకరికొకరు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ చైర్మన్ కాండ్రు శేఖర్ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందించారు.
ఉంటారని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే
అమ్మ కాచేయిరా కాచేయి అలా ఎక్కడ కాచేయి. అరే ఎలా చూడండి, చప్పట్లు గట్టి చప్పట్లు. పిల్లలందరూ మీకు బుక్స్ ఇచ్చుకొని ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతిలో పుస్తకాలు ఉన్నాయి కాబట్టి.
మన హై స్కూలు చాలా ఫస్ట్ ర్యాంక్లో ఉంది. వాళ్ళందరూ మాట విని మీరు శ్రద్ధగా చదువుకుని 10th class పిల్లలందరూ కూడా ఈ మండలానికి ఈ స్కూల్లో ఈ ఏడాది ఫస్ట్ ర్యాంక్ తెస్తే మీ గోల్డ్ మెడల్ ఇస్తాను నేను ఎవరికొకరికి. మీరందరూ కూడా బాగా చదువుకుని లేడీస్ అయినా పర్లేదు, జెంట్స్ అయినా పర్లేదు, మీ ఆ మేటానికి ఏమో చదువుకున్న వాళ్ళకి ఇస్తాం, ఆటలకి ఇస్తామండి.
ముఖ్యంగా.